రోజ్ చెట్లే కాకుండా పుదీనా కానీ, కొత్తిమీర కానీ, ఇంకా మెంతులు, ఇంకేంటి ఇవన్నీ.
చూడండి, నేను ఏదైనా తెచ్చి వేసుకుంటున్నాను.
కట్ చేస్తాను. ఇలా పిచ్చి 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 అయిపోయింది కదా, నీట్గా కడిగేసి పెట్టేసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, నేను ఒక ఈరోజు బ్యూటిఫుల్ వీడియోతో వచ్చేసాను. అదేంటంటే మనం డీమార్ట్ నుండి సామాన్లు తీసుకొస్తాం కదా, గ్రాసరీస్, పప్పులు అవి, ఈ కవర్స్ వస్తాయి. ఇవి వేస్ట్ చేయకుండా దీంతో నేను ఇందులో ప్లాంట్ పెడతాను. ఏంటంటే మా పెరట్లో మట్టి ఉంది, తీసుకొచ్చి దీంట్లో రోజ్ ఫ్లవర్స్ చెట్లు పెడతాను. చూడండి, నా వీడియో కనుక మీరు ఎవరైనా నా ఛానల్ మొదటగా చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ముందు ముందు ఏవైతే మీకు వీడియోస్ చేయబోతున్నానో, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ చేయబోతున్నానో అవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నేను ఏం చేస్తాను, ఎలా చేస్తానో తప్పకుండా వాచ్ చేయండి. Okay friends, let's continue my video. మట్టి ఉంది. ఈ మట్టి అనేది నేను కవర్లోకి మొత్తం తీసుకుంటాను. నా దగ్గర 3 కవర్స్ ఉన్నాయి. 3 కవర్స్లోకి తీసుకుంటాను నేను. తీసుకొని ఈ కవర్స్కి హోల్స్ పెట్టుకుని అవి చెట్లు పెట్టడం వల్ల చెట్లు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు నేను వీటన్నిటిలోకి మట్టి మొత్తం తీసుకుంటాను. దీనికోసం నేను ఇలా తవ్వుకుంటాను అన్నట్టు మట్టి. ఇది చాలా మంచి మట్టి అండి. చెట్లు అనేది మంచిగా వస్తాయి దీనివల్ల. కొంచెం నీళ్ళు చల్లుకున్నాను నేను నిన్న ఈవినింగ్, ఎందుకంటే ఇలా తవ్వడం వల్ల స్మూత్గా వచ్చేస్తుందని. దీన్ని తడుపుకొని పెట్టేయాలి చెట్లు అనేటివి. ఇప్పుడు కవర్లోకి నింపుకుంటాను మొత్తం.
ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను.
ఫోల్డ్ చేసుకున్నాను. దీంట్లోకి మెత్తటి మట్టి ఇలా.
చూడండి, నేను ఏదైనా తెచ్చి వేసుకుంటున్నాను.
నేను 3 కవర్స్లోకి మొత్తం మట్టి కావాల్సిన తీసుకున్నాను.
ఇది చాలా మంచి మట్టి అండి ఇది.
లైట్గా వాటి మీద కవర్లన్నీ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్న తర్వాత వాటర్ అనేది చల్లుకోవాలి లైట్గా. ఎక్కువ వాటర్ పోయకూడదు, లైట్గా తడుపుకోవాలి అంతే. జస్ట్ తడుపుకున్నాక మనం ఏవైతే ఏ చెట్లు పెట్టాలనుకుంటామో అవి కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ముందే రోజ్ ఫ్లవర్స్ చెట్టు నుండి రోజ్ కొమ్మలు తీసుకొచ్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో అవి అందులో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు మళ్ళీ లైట్గా పోయాలి, ఎక్కువ పోయకూడదు. సో అన్నీ అలాగే పెట్టేసేయాలి. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న దానికి బలంగా ఉండాలంటే వాటికి ఆనియన్ పొట్టు, అలాగే కోడిగుడ్డు పొట్టు, టీ పౌడర్ ఉంటుంది కదా, టీ చేసుకున్నాక వేస్ట్ పడేయకుండా అవన్నీ ఆ చెట్ల మొదట్లో వేసుకోవచ్చు.
మీ దగ్గర అయితే కొంచెం ఆనియన్ పొట్టు ఉంది, అది నేను
లైట్గా వాటర్ చల్లుకున్నాను చెట్ల మొదట్లలో. ఈ పొట్టు కొంచెం ఉంటుంది, రెండు చెట్లు కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. డైలీ మీరు కొద్ది కొద్దిగా వాటర్ వేయండి. ఎక్కువగా వేస్తే చెట్లు అనేవి త్వరగా పెరగవు. నేను చెట్లు మొత్తం పెట్టేసాను, కానీ ఒక మిస్టేక్ ఏం చేశానంటే వాటికి హోల్స్ పెట్టడం మర్చిపోయాను. ఇదే నేను చేసిన పెద్ద మిస్టేకు. సో నేను మళ్ళీ ఇప్పుడు వెళ్ళి హోల్స్ పెట్టేస్తాను. అలా కవర్స్కి హోల్స్ పెట్టుకోవడం వల్ల మట్టి లోపలికి గాలి వెళ్ళి మట్టి ఖరాబ్ అవ్వకుండా చెట్లు కూడా మంచిగా గ్రోత్ అవుతాయి.
చూస్తారు కదా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానికంటే ముందు మీరు కూడా ఇలాంటి కవర్స్ వేస్ట్ చేయకుండా ఇందులో మట్టి తెచ్చి మట్టి నింపుకొని ఇలాంటి రోజ్ చెట్లు కాకుండా పుదీనా కానీ, కొత్తిమీర కానీ, ఇంకా మెంతులు, ఇంకేంటి ఇవన్నీ పండించుకోవచ్చు. చాలా యూస్ఫుల్ వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ వెంటనే ఒక లైక్ చేయండి. Thank you for watching my video. Thank you friends.